హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీరు బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలి. లాస్ట్ వీడియోలో అయితే ఊరెళ్ళామని చెప్పాం కదా, ఇది కూడా అక్కడే అనమాట. ఇంకా ఊళ్ళోనే ఉన్నాం మేము, ప్రజెంట్ అయితే లేము, వచ్చేసాం. కానీ ఈ video సెకండ్ video అనమాట, ఊళ్ళోనే. ఈ వీడియోలో ఏంటి అంటే మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు, బోనాల పండగ. ఇప్పుడేంటి బోనాల పండగ అనుకోవచ్చు. అసలు అయితే మా సైడ్ ఎలా ఉంటుంది అని అంటే 5 ఇయర్స్కి ఒకసారి బోనాల పండగ అనమాట. అయితే ఈ బోనాల పండగ కూడా కలిసి వచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి మేము ఊరు వెళ్ళామన్నమాట. ఇంకా దాంతోపాటు ఉగాది పండగకి కూడా మేము ఊళ్ళోనే ఉండిపోయాము. యాక్చువల్లీ మా ఇంటి దగ్గర నుండి అత్తమ్మ బోనం తీసుకొని వెళ్ళిపోయింది మాకంటే ముందే. మేము ఇంకా రెడీ అవ్వకముందే వెళ్ళిపోయింది. ఇంకా పిల్లలున్న ఇంట్లో ఎలా ఉంటుంది, ఇంకా అలా అత్తమ్మ వెళ్ళిపోయింది. సరేలే ఎండగొడుతుంది కదా అని చెప్పేసి మేము మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. మేము వెళ్ళడము, అత్తమ్మ వాళ్ళు స్టార్ట్ అయిపోవడము సేమ్ టైం అయిపోయింది. ఇంకా అలా వాళ్ళని ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంక ఇంట్లోకి వెళ్తే చిన్న పాప వచ్చేసి మా మరిది వాళ్ళ పాపని చూసేసి ఇంకా బోనాలన్నీ వెళ్ళిపోతున్నాయి, టెంపుల్ సైడ్ వెళ్దాము అని చెప్పేసి బయటకు వస్తే ఎండ మాత్రం మామూలుగా లేదు. మేము స్టార్ట్ అయిపోయింది ఏ టైంకి అంటే 12:30, 12:45 ఆ టైంలో మాత్రం బోనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. అంటే అంత ఎండలోనే అసలు బోనాలు స్టార్ట్ అయిపోయాయి. అసలు ఇప్పుడేంటి ఈ బోనాలు అని అంటే మా సైడ్ వచ్చేసి, అంటే మాది కరీంనగర్ డిస్టిక్ అనమాట. మా కరీంనగర్ డిస్టిక్ సైడ్ చాలా వరకు ఎలా ఉంటుంది అని అంటే బోనాల పండగ ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి జరుపుకుంటారు. అలా అది కూడా ఈ ఉగాది పండగ ముందు మాత్రమే సెలబ్రేట్ చేసుకుంటారనమాట. అలా ఇప్పుడు 5 ఇయర్స్ దాంట్లో ఇంకా ఉగాది పండగ 2 డేసే ఉండింది కదా అని చెప్పేసి ఇంకా బోనాలు అయితే చేసేస్తున్నారనమాట ఈరోజు. ఇంకా దాంట్లో పట్టవాటిలి అని అంటే మధ్యాహ్నం టైంలో స్టార్ట్ చేశారు. అసలు పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళడం అయితే చాలా కష్టమైపోయింది. పెద్దవాళ్ళే వచ్చారు ఎక్కువ మటుకు, కాకపోతే మేమైతే పిల్లల్ని కూడా తీసుకొని అయితే వెళ్ళిపోయాము. అసలు ఎంత అంటే చూడండి ఒకసారి మా మొహాలు చూస్తే అర్థమైపోతుంది ఎంత ఘోరమైన ఎండ అంటే. ఖుషిని చూస్తే మాత్రం చాలా బాధ అనిపించింది. చాలా ఎండ అనమాట, విపరీతమైన ఎండ. దాంట్లో పిల్లలు వాటర్ వాటర్ అని బాగా అలసిపోయారు. ఊరందరూ వచ్చేసి పండగ రోజు అంటే ఉగాది పండగ రోజే వెళ్ళి బోనం చెల్లించుకొని అలా ఎవరికి వీలున్నప్పుడు అలా వెళ్తారంట. కాకపోతే మా దాంట్లో ఎలా ఉంటుంది అని అంటే అందరం ఒకసారి మంచిగా చప్పుళ్ళతో వెళ్దాము అన్న కాన్సెప్ట్తో ఇలా చేస్తారనమాట. ఇంతకుముందు కూడా ఇలానే చప్పులతోనే చేశారు, ఎప్పుడు ఎవరంతటా వాళ్ళు వెళ్ళి రాలేదు. ఇలానే బాగుంటుంది, పండగ పండగలాగా చేసుకుంటేనే బాగుంటుంది. సింగిల్గా చేసుకుంటే అది ఎవరింట్లో వాళ్ళు చేసుకున్న ఫీలింగే అనిపిస్తుంది కదా. ఇంకా అలా అయితే చప్పులతోటి వెళ్తున్నారు. చాలా బాగా అనిపించింది. కానీ ఎండ మాత్రం మామూలుగా లేదు అసలు. పిల్లలైతే బాగా అలసిపోయారు, పిల్లల కంటే మేము కూడా ఘోరంగా అలసిపోయినాము. ఇది వచ్చేసి గ్రామదేవత, అంటే మన భూలక్ష్మి అంటారు కదా! భూలక్ష్మి దగ్గర ఇంకా బోనాలు చెల్లించడానికి వెళ్ళే మార్గమధ్యంలోనే ఉంటదనమాట భూలక్ష్మి. ఇంకా భూలక్ష్మికి టెంకాయలైతే కొట్టేసుకొని, ఇంకా మళ్ళీ టెంపుల్ సైడ్ అయితే వెళ్ళాలి. టెంపుల్ దగ్గర మాత్రం విపరీతంగా రష్. అసలు లోపలికి వెళ్ళనీకి కూడా ఛాన్స్ లేదు. మా ఊరు పోచమ్మ గుడి ఎలా ఉంటది అనంటే చిన్నగా ఉంటది. అసలు లోపలికి వెళ్ళనీకి కూడా అవ్వదు. ఇంకా ఎక్కడున్నా నీవే తల్లి అని చెప్పేసి నేను మాత్రం బయటే మొక్కుకొనొచ్చేసిన. అక్కడ కనిపిస్తుంది కదా చెట్టు పక్కన blue colour and yellow colour, అదే టెంపుల్ అనమాట. నేనైతే లోపలికి గూడా వెళ్ళలేదు. చాలామంది ఉన్నారు గదా అని జెప్పేసి, మళ్ళా దాంట్లో నా దగ్గర ఖుషి ఉండింది గదా అని జెప్పేసి నేను లోపలికి వెళ్ళలేదు. బయటే మొక్కేసుకున్నాను. ఇక్కడ అదొక టెంపుల్. మళ్ళీ ఇక్కడొచ్చేసి ముత్యాలమ్మ. మా ఊరికొచ్చేసి 3 బోనాలు. మా ఊర్లో 3 అమ్మవార్లుంటారు. ఒకరు పోచమ్మ, ఇంకొకరు ముత్యాలమ్మ, ఇంకొకరు అమ్మవారు వచ్చేసి ఏదో ఆ పోచమ్మ తల్లి అది ఏమో సమ్ చెప్తారనమాట. అక్కడికి ఈవినింగ్ ఎళ్ళాలి. సో, అందుకోసం అని చెప్పేసి మధ్యాహ్నమే బయలుదేరి పొద్దున ఒక బోనం, సాయంత్రం ఒక బోనం సమర్పించడానికి ఇంత ఎండలో స్టార్ట్ అయిపోయారు. అలా ఇప్పుడు ఒక బోనం అయితే సమర్పించేసుకున్నారు కదా! ఈ బోనం సమర్పించేసుకున్నాక కాసేపు అంటే ఎండలో బయలుదేరారు కాబట్టి ఇంటికెళ్ళాక మళ్ళీ రెస్ట్ తీసుకొని, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఇంకొక బోనం సమర్పించాలనమాట. ఇంకా అలా 2 బోనాలైతే సమర్పిస్తారనమాట అమ్మవారికి. చూసారు కదా యాట ఎంత మంచిగా జడితిచ్చిందో. అమ్మవారి కోరిన కోరికలు నెరవేర్చుకుంటే మనం యాటపోతుని బలిస్తాం కాబట్టి అదొక మన నమ్మకము. ఇంక ఇది వచ్చేసి సాయంత్రము ఇంకొక బోనం తీసుకెళ్తుందనమాట అత్తమ్మ. పొద్దున అత్తమ్మని తీయనీకి వీలు కాలేదు. ఇంకా సాయంత్రం అయితే ఇప్పుడు వెళ్తుందనమాట అత్తమ్మ. ఇంకో బోనం తీసుకొని అత్తమ్మ అయితే వెళ్ళిపోతుంది. అయితే సాయంత్రము అని అంటే 5, 5:30 ఆ టైం అవుతుంది. 5:30 కాదు, 6, 6:30 ఆ టైం అవుతుంది. ఇంకా ఆ టైంలో పిల్లల్ని తీసుకొని ఇంకా వెళ్ళడం వీలవ్వదు కదా అని చెప్పేసి కొద్దిసేపు అంటే మా ఇంటికి కొంచెం దగ్గరలో వరకు వెళ్ళేసి వచ్చాము. ఇంకా తర్వాత అయితే వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉండిపోయాము. అత్తమ్మ ఒక్కరే వెళ్ళి అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని అయితే వచ్చేసారనమాట. మంచిగా అనిపిస్తుంది వెళ్ళాలంటే. కాకపోతే చాలా దూరం అనమాట. నైట్ టైంలో వెళ్ళే అమ్మవారైతే చాలా దూరం ఉంటుంది. వెళ్ళడానికి పిల్లల్ని తీసుకొని అవ్వదు కదా అని చెప్పేసి అందుకు వెళ్ళలేదనమాట. కాకపోతే వెళ్ళడం మాత్రం బాగుంటుంది అటు సైడు. ఇంకా మెయిన్ రోడ్డు పైన సరదాగా అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంకా అక్కడ నుండి మేమైతే ఇంటికి వచ్చేసాము. అయితే అమ్మ వాళ్ళైతే బోనాల పండగకి అమ్మ వాళ్ళు వచ్చేసారు. ఇంకా దాంట్లో అమ్మమ్మ మన్మరాళ్ళ గాజులు కూడా అంటున్నారు కదా అని చెప్పేసి మా అమ్మ ఏం చేసింది, వస్తూ వస్తూ జున్నుకు ఖుషికి కూడా గాజులు పెడతాను నేను అని చెప్పేసి గాజులు ఇంకా స్వీట్ బాక్స్ అన్నీ తీసుకొని వచ్చేసింది అనమాట అమ్మమ్మ మన్మరాళ్ళ గాజులు పెట్టడానికి. ఇది ఉగాది పండగ వరకే పెట్టాలి కదా అని చెప్పేసి అమ్మ పట్టుకొని వచ్చింది. ఈ video ఎలా ఉందో.